హాయ్ అండి, welcome back to my channel
Yadadri.ammayi.
ఈరోజు మన ఛానల్లో ఒక challenge అయితే చేస్తున్నారు. అయితే నేను చేయట్లేదు, హర్ష అండ్ సుజాత వీళ్ళిద్దరైతే challenge. ఈరోజు challenge వచ్చేసి ఏంటి అని చూస్తున్నారా? ఇవి వచ్చేసి దిల్ పసంద్. ఈ దిల్ పసంద్ వచ్చేసి ఇద్దరికి రెండు రెండు ఇస్తాను. ఎవరు ఫాస్ట్ తింటారో వాళ్ళు విన్ అనమాట. ఓకేనా? చూద్దాం ఈరోజు విన్నర్ ఎవరు. ఇది హర్ష, ఇది మన సుజాత. 1 2 2 ½. నేను 3 ఇప్పుడు చెప్పా, నా ఇష్టం వచ్చినప్పుడు చెప్తా, అప్పుడు స్టార్ట్. ఓకేనా? 1 1 ½ 2 3. First first. ఏయ్, ఏబీసీలలో ఈ తర్వాత నెక్స్ట్ ఏమొస్తుంది?
F.
ఏమ్మా ఏం చదువుకున్నావు? ఏబీసీలు చెప్పు
A B
గట్టిగా చెప్పు. ఏబీసీలు చెప్పు నాకు. నువ్వు కూడా ఏబీసీలు ఎవరు ఫాస్ట్ చెప్తారో జెడ్ వరకు వాళ్ళు విన్ను.
F. A B
చెప్పండి. A
A B C
D E F G H
continuation.
నేను మర్చిపోతా.
మర్చిపోయి.
I
E F G H I J K L O P P Q R S తర్వాత
K L M O P Q R
S తర్వాత
R.
ఏమి నాకైతే ఏం అర్థమవుతలేదు మీరు చెప్పేది క్లారిటీగా.
మా మాట అర్థమైతే లేదు.
ప్లీజ్ ఏమనుకోకండి, తినేటప్పుడు డిస్టర్బ్ చేస్తున్నారు అనేసి. ఇట్లా డిస్టర్బ్ చేస్తేనే, ఏదైనా ఒకటి మాట్లాడిస్తేనే వాళ్ళు కొంచెం లేట్ తినేస్తారు కదా, సో ఆ విధంగా అనమాట. ఏబీసీలు అయిపోయినాయా?
వేరే
1 2లు ఒక 50 వరకు చెప్పండి. తెలుగులో చెప్పాలి, 1 2 3 అని, ఇంగ్లీష్లో కాదు.
నాకు రాదు.
సరే ఇంగ్లీష్లో చెప్పండి 50 వరకు.
రాదు.
50 వరకు
నాకు
వాళ్ళు చెప్పండి.
అ ఆ ఇ ఈ ఉ ఊ తర్వాత
నువ్వు కూడా. నాకు తెలియదు, ఎవరు ఫస్ట్ చెప్తే వాళ్ళు. ఇది కూడా ఒకటి క్విజే.
అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ ఏ ఓ ఇంకా రాదని తెలియదు.
6 నువ్వు చెప్పలే చెర్రీ.
నేను చెప్పేసిన.
ఎక్కడి వరకు చెప్పినావమ్మా?
లాస్ట్ అన్నీ అయిపోయింది మళ్ళీ నేను చెప్పు.
ఆహా, అక్కడ వరకు.
ఆ ఆ ఇ ఈ అర్థమైపోయినా.
ఓహో.
ఓడిపోయావా? మరి తిను. నువ్వు ఇంకా నాకు వాళ్ళు చెప్పలే.
నువ్వు చీటింగ్ చేస్తావు.
చెప్తావు.
చెప్పాను టాపు, చెప్పాను టాపు. ఆపాల.
అసలు కాదు.
వన్ టూలు కూడా రావా? 10 వరకే అంటే 20 30
1 2 3 4 5 6 7 8.
తెలుగు రాదు.
ఇంగ్లీష్లోనే 1 2 3 4 5.
మధ్యలో 11 నుంచి 20 ఉంటాయి కదా, అది మర్చిపోతా.
నీకు వచ్చిన భాష చెప్పు.
ఇంగ్లీష్లో 11 తర్వాత 20కి పోతావా?
11 తర్వాత 20, 21, 22 ఉందిగా తర్వాత.
11 తర్వాత 20 అంట. నేర్చుకోండి ఫ్రెండ్స్, ఎవరికన్నా ట్యూషన్ కావాలంటే మా సుజాత దగ్గరకు వచ్చి నేర్చుకోండి. ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు అనమాట వాళ్ళు.
నీకు వచ్చిన భాష చెప్పు.
అలా చెప్పగలుగుతా. 1 2 3 4 5 6 7.
హిందీలోనా? ఓకే డన్, హిందీ అయినా పర్వాలేదు. 50 వరకు హిందీలో.
50 అసలు.
15కి 50కి తేడా తెలియని మన సుజాత ఈ కాలంలో ఉందంటే గ్రేట్. 50 50 50. నాకు ఇప్పుడే ఒక ఐడియా వచ్చింది. వీళ్ళతో తినిచ్చుకుంటూ ఒక గేమ్ అయితే నేను ఆడతాను. అదేం గేమ్ అంటే, మనం చిన్నప్పుడు ఆడేది కదా, ఇలా వేలు పెట్టి పక్షులు ఏవేవి లేస్తాయో ఆ ఫింగర్ లేపాలి, జంతువులకి ఫింగర్ లేపొద్దు కదా. నేనైతే ఆ గేమ్ ఆడిపిస్తాను చూడండి. పెట్టండి. నేనే అంట. కుక్క లేచింది, పంది లేచింది, కుక్క లేచింది, పావురం లేచింది, గబ్బేసింది.
ఏనుగు. లేదు, నేను చెప్పలా.
కాదు,
అదే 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 చెప్పింది.
పేరన్నది సుజాతనే. ఏనుగు లేచిందని ఏనుగు లేపి పెట్టు.
చెప్పు.
రాబిట్ లేస్తా,
వస్తుంది.
దుంకుతుంది, లేస్తుంది లేస్తుంది.
గాలిలో ఎగురుతుంది.
గాలి దుంకుతుంది అది.
ఇది ఇంకేదన్నావు కదా.
దుంకడం కాదు, ఎగరడము, పక్షిలాగా.
దోమ దోమ
దోమ, ఈగ
తగ్గుతుంది.
ఈగ నేను చెప్పిన ఈగ
చీమ చీమ చీమ.
చీమ కాదు, పేరు మర్చిపోయినా.
అని.
దోమ.
దొమ్మ చెప్పిన చీమ.
దోమ అయినా రేపు ఈగ. నువ్వు
వరుస.
సుజాత.
జింక, బటర్ఫ్లై, ఏనుగు, కుక్క, నక్క.
ఈగ.
ఈగ నేను చెప్పిన ఆల్రెడీ.
చీమ.
దోమ, పావురం, కొంగ.
పొంగ అంటే ఏంటి?
చేపలు మర్చిపోద్దు చూసినావా, పెద్ద కాళ్ళు ఉంటాయి.
కొంగ వైట్ ఉంటుంది నీళ్ళలా, అది చేప.
చేప నీళ్ళు ఎగురుతాయిగా.
మీరేమన్నా అనండి. డాల్ఫిన్ లేస్తుంది డాల్ఫిన్.
ఎగురుతుంది. అబ్బా.
ఇంకా గుర్రం.
ఎక్కడ గుర్రమా?
స్పెల్లింగ్స్ చెప్తారా? Parrot spelling.
నాకు యాపిల్ తప్ప వేరే స్పెల్లింగ్ రాదు. APPY.
Apple spelling APPY. నేను మంత్స్ అడుగుతాను, అవి ముందా వెనకాల మీరు చెప్పండి, ఓకేనా? డిసెంబర్ వెనకాల ఏమొస్తుంది?
నవంబర్.
డిసెంబర్ వెనకాల వెనకాలనా?
వెనకాల.
నవంబర్.
నవంబర్ అని చెప్పినా.
నేను జనవరికి పోయినా.
ఆగస్టు ముందు?
ఆగస్టు ముందు.
ఏప్రిల్.
2 నిమిషాలు కూడా గ్యాప్ ఇవ్వద్దు నాకు, చెప్తూనే ఉండాలి.
April April April.
August ముందు ఏప్రిల్, గుర్తుపెట్టుకోండి. నువ్వు?
January, February, March, April, May, June.
My.
August.
ఏమంత అడిగినా? ఏమంత అడిగింది?
August.
August. January, February, March, April, May, June, July, August. July.
నా హర్ష అయితే విన్ అయ్యారు.
నాది అయిపోయింది.
మన సుజాత వచ్చేసి కొంచెం ఉంది. ఇవాటి విన్నర్ వచ్చేసి హర్ష బాబు. హర్షకి విన్నర్ అయ్యింది కదా, నా తరపున ఒక గిఫ్ట్ అనమాట. ఇదేంటి అంటే టాటా గ్లూకోజు, ఎనర్జీ వస్తుంది కదా, సో అందుకే తీసుకో.